హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మీతో ఒక మంచి హెయిర్ క్లిప్ అయితే షేర్ చేస్తున్నానండి. అంతకన్నా ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఇకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదైతే నాకు లేస్ అనేది శారీకి, డ్రెస్సెస్కి వాటికి మనం యూజ్ చేస్తూ ఉంటాం కదండి, బ్లౌజెస్కి వాటికి. అది నాకు అక్కడ కొంచెం మిగిలిపోయింది, అది కూడా రెండు ముక్కలుగా ఉంది. దీన్ని పడేయాలంటే పడేయాలనిపించలేదు. అలాగే గాజు కూడా ఒకటి పగిలిపోయింది, ఒకటి అలాగే ఉంది, బాగుంది. ఇంకా వాటిని పడేయకుండా ఈ విధంగా చేద్దామని చెప్పి ఇలా చేస్తున్నాను. గోల్డ్ కలర్ది థ్రెడ్ ఉంటుంది కదండి, మామూలుగా మనము చీర కుచ్చుళ్ళు వాటికి యూజ్ చేసేది, అది తీసుకొని నేను ఇక్కడ రెండింటిని ఫస్ట్ అయితే జాయింట్ చేసుకుంటున్నాను, హ్యాండ్తోనే కుట్టేసుకుంటున్నాను. ఇది ఈజీగా చేసుకోవచ్చండి. ఇదేంటంటే మనకు హెయిర్ క్లిప్ కదా, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా మంచి రిచ్ లుక్ అనేది వస్తుంది. ఇవి మనం బయట తీసుకోవాలన్నా కూడా కాస్ట్ అనేది మనకి 150 అలా పడుతుందండి. అంత అంత కూడా అవసరం లేకుండా నార్మల్గా మీ దగ్గర లేస్ ఉంటే లేస్తో అయినా వేసుకోవచ్చు, లేదా సిల్క్ థ్రెడ్తో అయినా కూడా మీరు ఈ విధంగా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ నాకు ఆ లేస్ ఉంది, అది రెండు ముక్కలుగా ఉంది, ఇంకా దాన్ని పడేయడం ఎందుకు అన్నట్టుగా నేను ఇది చేస్తున్నాను అంతే. ఈ విధంగా ఫస్ట్ అయితే నీట్గా కుట్టేసుకున్నాను నేను దీన్ని అంతా కూడా. అలాగే గాజు తీసుకొని దీనికి కొంచెం గమ్ అంటించేసుకున్నాను. మీకు అదే గ్లూ గన్ ఉంటే మీరు ఇలా అంటించేసుకోండి, లేదంటే నార్మల్గా మీరు థ్రెడ్తో అయినా కొంచెం స్టార్టింగ్లో కుట్టేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మొత్తం అంతా మనం చుట్టుకోవాలి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా ఆ కలర్స్తో మీకు మ్యాచింగ్ కావాలనుకుంటే ఆ విధంగా చుట్టుకోండి. మనకి గోల్డ్ కలర్ అయితే మనకి అన్నిటికీ సెట్ అయిపోతుంది కదా, సో మనకి చూసేదానికి కూడా ఒక మంచి లుక్ అనేది వస్తుంది దీనివల్ల అయితే. మీకు ఇక్కడ వీడియోలో లైటింగ్ వల్ల మీకు సరిగ్గా కనిపించటం లేదేమో, కానీ రియల్గా అయితే చాలా బాగుంది. ఇది నేను ఎదురింటిలో ఒక పాప ఉంటుంది, తనకి చేసి ఇచ్చాను. చాలా హ్యాపీగా ఫీల్ అయింది, చాలా బాగుంది అత్త అని చెప్పింది తనైతే. ఇక్కడ నేను ఈ విధంగా అంతా చుట్టేసుకున్నాండి. అండ్ ఇక్కడ నేను ఒకటి పిన్ అనేది పెట్టేసుకుంటున్నాను. హెయిర్కి మనకు కనిపించకుండా ఇలా హెయిర్ పిన్ అయినా పెట్టేసుకోవచ్చు. లేదు మీకు కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి, ఇంకా కొంచెం గట్టిగా రావాలి అనుకునేటికంటే, హెయిర్ లెంత్ ఎక్కువ ఉంది, మందం ఎక్కువ ఉంది అనుకుంటే మీరు ఈ నార్మల్గా మనకి ఇవి ఉంటాయి కదండి స్కెచెస్వి చిన్న చిన్నవి, అవైనా మీరు కట్ చేసేసుకొని స్కెచ్ది అదైనా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగా అంటించేసుకోవాలి. ఇక్కడ నేను గ్లూగన్తో నీట్గా ఫస్ట్ అయితే అంటించేసుకుంటున్నాను. టూ సైడ్స్ కూడా కొంచెం నీట్గా సెట్ చేసుకోవాలి మనం. ఇది ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, హెయిర్ క్లిప్ అది పిన్ అయితే మనకు కనిపించుకోకుండా ఉంటుంది కదా. మీ దగ్గర ఇంకా హెయిర్ క్లిప్స్ ఉండి పాతవి ఉంటే అవైనా అంటించేసుకొని బ్యాక్ సైడు దాన్ని కూడా హెయిర్ పిన్ లాగా పెట్టేసుకోవచ్చు అండి. ఇలా ఇదైతే సింపుల్గా ఈ విధంగా చేసేసాను, ఈజీగా ఉంటుంది కదా అని. మీకు ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది అయితే మీకు నేను ఇక్కడ చెప్తాను. ఈ విధంగా అయితే సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే మీరు దీనికి మీకు పెన్కి కానీ లేదంటే లేస్ అయినా చుట్టుకోవచ్చు అండి. అలాగే ప్లెయిన్గా వద్దు అనుకునేట్టుకంటే. అండ్ ఇక్కడ నేను ఎలా యూజ్ చేయాలనేది అయితే నేను చూపిస్తున్నా చూడండి. నాకు వీడియో తీసేవాళ్ళు లేరు, నా హెయిర్ కొద్దిగా తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను. మొత్తం చూపించాలంటే నేను కనిపించాల్సి వస్తుంది కాబట్టి ఇక్కడ నేను జస్ట్ లాస్ట్లో హెయిర్ని ఈ విధంగా చూపిస్తున్నాను. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా పెట్టుకోవాలి. ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.